నేను ఇది చెయ్యగలనని మీరు నమ్ముచున్నారా? మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. అసాధ్యాలను సాధ్యం చేయటం దేవునికి అలవాటు. ఎవరి జీవితాల్లోనైతే అసాధ్యం అనుకున్నవి దేవుని మహిమార్థం తప్పకుండా సాధ్యం కావాల్సి ఉన్నాయో వాళ్ళు సంపూర్ణ విశ్వాసంతో వాటిని ఆయన దగ్గరికి తీసుకువెళ్ళాలి. ఏ పనీ ఆయన చెయ్యి దాటిపోయి సమయం మించిపోయిన పని కాదు. మన జీవితాల్లో తిరుగుబాటు, అపనమ్మకం, పాపం, ఆపద ఇవన్నీ పొంచి ఉంటాయి. ఈ విచారకరమైన నిజాలను పూర్తి విధేయతతో, నమ్మకంతో ఆయన ఎదుటికి తీసుకువస్తే ఇది చెయ్యి దాటిపోయిందని ఆయనెప్పుడూ అనడు. దేవుడు చీడపురుగులు తినివేసిన సంవత్సరముల పంటను మనకు మరలా ఇవ్వగలడు. మనం మన పరిస్థితులనంతటినీ మనలను ఏమీ దాచుకోకుండా నమ్మికతో ఆయన చేతుల్లో పెడితేనే ఇది సాధ్యం. ఇదంతా మనం ఏమై ఉన్నామో దానివల్ల కాదు కాని తానేమై ఉన్నాడో దాని మూలంగా జరుగుతుంది. దేవుడు క్షమిస్తాడు, బాగుచేస్తాడు, తిరిగి మునుపటి స్థితిని దయచేస్తాడు. ఆయన కృపకి మూలమైన దేవుడు. ఆయన మీద నమ్మకముంచి స్తుతించుదాము. కాదేదీ అసాధ్యం క్రీస్తుకి, లేరెవరూ ఆయనతో సాటి. అసాధ్యాలను చూసి సరదాపడే దేవుడు నాకున్నాడు, నాకేదీ అసాధ్యం కాదు.